చూస్తున్నాం మనం.
వస్తున్నారండి.
మాట్లాడు.
చెప్పండి అయ్యారు.
మీరే మీరే.
అక్కడే ఉన్నారా?
హాయ్ అండి, తిరిగి వారం తర్వాత మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో ఇచ్చాపురానికి మేము చేరుకున్నాం.
హలో, ఎక్కడున్నారు సారు?
ఇటు నుంచి మళ్ళీ మెడ్రాస్కి వెళ్తున్నాం.
అదిగో తెలుగు బోర్డు చూపించండి. బోర్డు బోర్డు చూపించండి, బోర్డు.
ఆహా.
ఇచ్చాపురం.
మరి రావట్లేదండి మీటింగ్స్కి?
ఇచ్చాపురం మన ఆంధ్రాకి ఆఖరి స్టేషను.
రావట్లేదండి
ఇక్కడ నుండి ఒరిస్సా. ఇప్పుడే ఆంధ్రాలోకి ఎంటర్ అయ్యాం.
అమలాపురం రావట్లేదండి మీరు?
ఇచ్చాపురం వారం రోజుల తర్వాత
వారం రోజుల తర్వాత
అవునండి.
బీహార్ నుండి యూపీ, ఉత్తరప్రదేశ్ వెళ్ళాము, వెస్ట్
ప్లాన్ చేసేటట్టు తుఫాను కదా మరి.
జార్ఖండ్,
బెంగాల్ వెళ్ళాము. మూడు స్టేట్లు తిరిగి
ఆహా.
జార్ఖండ్,
మిషనరీ యాత్ర ముగించుకొని జార్ఖండ్,
ఉమ్. ఇంకేటండి?
ఇప్పుడే మన ఆంధ్రాలోనికి ఏర్పడ్డాం, ఎంటర్ అయ్యాము.
ఈ రాత్రికి బయలుదేరుతున్నారా? నేనంతే మర్చిపోయిన, ఈ రాత్రికే.
విజయనగరం, బొబ్బిలి,
మీరు పన్నెండు నలభైకి ఎక్కి ఉదయం
పలాస, శ్రీకాకుళం.
అలాగే పలాస, శ్రీకాకుళం, వైజాగ్
ఆరు సుమారు దిగుతారండి. అక్కడ ఆటో పట్టుకుని వచ్చేయమంటారా?
ఇక్కడ వేస్తాం గాలి మనకి ఇక్కడ స్టార్ట్ అయింది గాలి.
ఇవన్నీ దాటవలసిన స్టేజ్లు ఇవి. ఇచ్చాపురం ఇది.
మరి పొద్దున్నే మేము ఇప్పుడు ఆరున్నరకి ఎప్పుడు దిగుతాం అనుకుంటాను కదండి అది.
Thank you
గాలి ఇక్కడ వేస్తుంది కదా,
అయ్యగారు.
ఏమండి
మన ఆంధ్ర స్టార్ట్ అయింది గాలి. గాలి.
మీరండి?